హెల్త్ అవేర్నెస్ పెరగటం వల్ల ఈ మధ్యకాలంలో చాలామంది నిమ్మరసాన్ని నీళ్లకు కలిపి తాగుతూ ఉన్నారు. అయితే దీన్ని క్యాజువల్గా తాగుతున్నారు, టీలాగో కాఫీలాగా. అయితే ఈ నిమ్మరసాన్ని తాగటం వల్ల అసలైన ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఈ వీడియోలో నిమ్మరసం తాగటం వల్ల జరిగేటటువంటి అసలు సిసలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాల్ని మనం తెలుసుకోబోతున్నాం. అంటే డయాబెటీస్, గుండె జబ్బులు, జీర్ణ సంబంధ సమస్యలు, ఇలాంటి సమస్యల్ని నిమ్మరసం ఎలా తగ్గిస్తుంది, ఇది మనం తెలుసుకోబోతున్నాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో ఎంతో ఆసక్తికరమైన ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇదే నిమ్మరసం. ఈ నిమ్మరసాన్ని రోజు తీసుకుంటే అసలు ఏం జరుగుతుంది, ఇది తెలుసుకుందాం. చూడండి, నిమ్మరసం అంటంతోనే ఏదో వేసవి కాలం తాగేటటువంటి ఒక డ్రింకు అనుకుంటారు. కానీ మీకు తెలుసో లేదో, ఏ కాలంలోనైనా సరే నిమ్మరసాన్ని రోజూ తీసుకుంటే మంచిది. దీంట్లో విటమిన్ సి అనేది పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సి అంటే ఏమిటి? విటమిన్ సి రిచ్ ఫ్రూట్స్లో నిమ్మ ముఖ్యమైనది, ప్రధానమైంది. ఈ విటమిన్ సి ఉండటం వల్ల సీజనల్ వ్యాధులు దరిచేరవు. అనేక వైరల్ సంబంధ సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఇలాంటివి ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఇమ్యూనిటీ పెరగాలి. ఇమ్యూనిటీ పెరగాలంటే విటమిన్ సి అందాలి. విటమిన్ సి సహజ రూపంలో అందేది ఏమిటి అంటే ఈ నిమ్మ. ఇంతేనా అంటే ఈ నిమ్మరసాన్ని తీసుకోవడం వల్ల చర్మ సంబంధ సమస్యలు కూడా రావు. ఇదేమిటని అనుకుంటున్నారు కదా. విటమిన్ సి ఏం చేస్తుంది? సన్ను బ్లాక్ చేస్తుంది. సన్ బ్లాకింగ్ ఎఫెక్ట్ దీనికి ఉంది. అయితే సూర్యకిరణాలు పట్టడం వల్ల ఫోటోడెర్మటైటిస్, తర్వాత ట్యానింగు ఇలాంటివి వస్తూ ఉంటాయి. కానీ ఏ కాలంలోనైనా సూర్యకిరణాల్లో ఉండేటటువంటి అల్ట్రావైలెట్ రేస్ చర్మం పైన పడతాయి. అవి దాని ఎఫెక్ట్స్ని అవి చూపిస్తాయి. దాన్ని ప్రివెంట్ చేయడానికి ఈ నిమ్మ విటమిన్ సి అనేది మీకు సహాయపడుతుంది. ఇక అసలైన విషయం ఏంటంటే డయాబెటీస్. చక్కెర వ్యాధిలో అనేక కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటి అన్ని కాంప్లికేషన్స్ని అడ్డుకునేటటువంటి ఏకైక శక్తి ఈ విటమిన్ సికి ఉంది. విటమిన్ సి సమృద్ధిగా ఉండేది నిమ్మలో. కాబట్టి నిమ్మని తీసుకోవటం వల్ల డయాబెటీస్ కాంప్లికేషన్స్ని తగ్గించుకోవచ్చు. మెయిన్గా ఎందుకు అంటే ఈ డయాబెటీస్లో దాన్ని అనుబంధించి వాస్కులర్ కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. దాన్ని తిప్పికొట్టడానికి ఈ నిమ్మ మీకు సహాయపడుతుంది. నిజానికి విటమిన్ సి ఉన్న ఏ ఆహార పదార్థమైనా సరే షుగర్ వ్యాధిలో మంచిది. మెయిన్గా డయాబెటీస్ అనేది అనేక కాంప్లికేషన్స్తో కూడి ఉంటుంది కాబట్టి విటమిన్ సి ఉండేటువంటి నిమ్మని తీసుకోవటం ద్వారా కాంప్లికేషన్స్ని అదుపులో పెట్టుకోవచ్చు. అయితే మీకు తెలుసు లేదో ఒక ఆసక్తికరమైన విషయం, నిమ్మకాయలో ఫైబర్ కూడా ఉంటుంది. మామూలుగా రసంలో ఫైబర్ ఉండదేమనుకుంటారు, కానీ సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది. దీనివల్ల డయాబెటీస్తో ఒకవేళ మీరు బాధపడుతూ ఉంటే దీంట్లో ఉన్న ఫైబర్ వల్ల డయాబెటిక్ తాలూకు ఆ గ్లూకోజ్ లెవెల్స్ అన్నీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి. అంటే ఇన్సులిన్ తీసుకునే అవసరం బాగా తగ్గుతుంది. దీంతో డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. చెప్పుకున్నాం కదా, డయాబెటీస్లో మెయిన్ ఇబ్బంది ఏమిటి అంటే గుండె జబ్బులు, ఈ హార్ట్ డిసీజెస్ తాలూకు కాంప్లికేషన్స్ దీంతో ప్రివెంట్ చేసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్నప్పుడు వాస్కులర్ కాంప్లికేషన్స్ వస్తాయి, దానివల్ల గుండె జబ్బులు వచ్చే రిస్క్ పెరుగుతుంది. అలాగే ఎథెరోస్క్లెరోసిస్ లాంటివి తయారయ్యి అది గుండెపోటు, తర్వాత గుండె జబ్బులు ఇలాంటి వాటికి దారితీస్తుంది. నిమ్మరసాన్ని రోజు తీసుకుంటూ ఉంటే దీంట్లో ఉండే పొటాషియం అనేది గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది, డయూరిటిక్లా పనిచేస్తుంది, అధిక రక్తపోటుని కంట్రోల్ చేస్తుంది. అంతేనా, దీనికి ఇంకొక ఉపయోగం ఉంది. ఇదే జీర్ణ సంబంధ సమస్యలు. ఈ జీర్ణ సంబంధ సమస్యలు ఎదుర్కోవటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. మెయిన్గా డయాబెటీస్లో. డయాబెటీస్ ఉన్నప్పుడు డయాబెటిక్ ప్యారిసిస్ అంటారు. అంటే పేగుల కదలికలో తేడాలు వచ్చేస్తాయి, వాటికి నరాల సిగ్నల్స్ అందవు, దీంతో ఎక్కడ మనం అక్కడే నిలబడిపోతూ ఉంటుంది. ఆహారం తిన్న తర్వాత సరిగ్గా జీర్ణం కాదు, గ్యాసు, ఎసిడిటీ, మలబద్ధకం ఇలాంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఈ రోజువారీగా నిమ్మరసాన్ని తీసుకుంటూ ఉంటే ఈ కాంప్లికేషన్స్ని చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చు. ఇలాగా ఈ నిమ్మరసంతో అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అయ్యి అవడంతోనే ఆ విషయం మీకు తెలియటం కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి మంచి విషయాలు పది మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, M D Ayurveda, Raksha Ayurvedalaya, plot number thirteen, Ramamurthy Nagar, C B C I D colony, Hyder Nagar, Hyderabad five lakhs eighty five. Website address W W dot Murali Manohar dot com. Phone numbers nine two four six five seven double five one zero, nine one double seven double four five four five four.